హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిన్న సాటర్డే ఎపిసోడ్ కుకు విత్ జాతిరత్నాల్లో నిజంగా యష్మి హైయెస్ట్ స్కోర్ని సంపాదించడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. 94 అనేది మామూలు స్కోర్ అయితే కాదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ బాగా వంట చేసే వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ కూడా తనకి కేరళ స్టైల్ అంటే ఇష్టం అని చెప్పి దాన్ని ఎలా చేస్తారో కూడా తెలియదు, కానీ నేర్చుకొని మరీ అక్కడ ప్రజెంట్ చేయడం, అందరినీ మెప్పించడం, మరీ ముఖ్యంగా సంజయ్ తుమ్మా గారిని మెప్పించడం అంటే అది సామాన్యమైన విషయం అయితే అస్సలు కాదండి. ఎందుకంటే ఆయన ఎన్నో ఎన్నో దేశాల్లోని రుచులన్నీ చేయడం ఆయనకి బాగా తెలుసు. పర్ఫెక్ట్గా ఉంటే కానీ ఆయన మార్క్స్ ఇవ్వడానికి కూడా తెలుసు. సో అలాంటి ఆయన ఇంప్రెస్ అయ్యాడంటే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే రాధమ్మ గారు కూడా నిజంగా యష్మి చెప్పిన మాటలకి ఆమె కూడా స్పందించి ఆమె యొక్క అంటే వాళ్ళ హౌస్లో జరిగే విషయాల్ని షేర్ చేసుకోవడం నిజంగా సూపర్గా అనిపించింది. ఇద్దరు ఎమోషనల్ అవ్వడం మాత్రం అసలుకి హైలైట్ అనే చెప్పాలి. సో నిజంగా యష్మి మాత్రం తను ప్రతి ఒక్క పనిని కూడా ఎంతో శ్రద్ధతో చేస్తూ ఉంది. చూస్తున్నారు కదా, అక్కడ అందరూ ఎంత మాట్లాడి డిస్టర్బ్ చేసినా తను మాత్రం డిస్టర్బెన్స్ చేయదు. అలాగే ఎవరిని పట్టించుకోకుండా తన వర్క్ మాత్రం తను ఎంత చక్కగా చేస్తుందంటే నిజంగా అసలుకి హైలైట్ అనే చెప్పాలి. యష్మి ఎక్కడున్నా తను కామ్గా డీసెంట్గా తన వర్క్ని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక ప్రదీప్కి కూడా యష్మి గురించి బాగా తెలుసు కాబట్టి జీ తెలుగులో సూపర్ క్వీన్స్ చేశారు కాబట్టి యష్మి గురించి తనకు బాగా తెలుసు కాబట్టి తను ఏమి మాట్లాడకపోయినా ప్రదీపే తనని మాట్లాడించి నిజంగా తనని చాలా ఒక కంఫర్టబుల్ జోన్లో అయితే పెడుతున్నాడు. నిజంగా ప్రదీప్ యాంకరింగ్ కూడా సూపర్ అంటే సూపర్గా అనిపించింది. ఎక్కడ ఎక్కువ మాట్లాడు అలానే తక్కువ మాట్లాడు, కానీ మంచి మంచి ఫన్ చేస్తూ నిజంగా చాలా అంటే చాలా అసలుకి ఈ కుకింగ్ షోకి పర్ఫెక్ట్ యాంకర్ లాగా ప్రదీప్ అయితే ఉన్నాడనే చెప్పాలి. ఇక వచ్చేసరికి యష్మి దగ్గరికి నిజంగా బిగ్ బాస్లో తనకి కొద్దిగా అన్యాయం జరిగిందని నా మనసుకి నాకైతే అనిపిస్తుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. సో అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు, కానీ తనకైతే అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడైనా తనకు న్యాయం జరిగి చివరి వరకు తను ఇంతే కష్టపడి కప్పు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, తనైతే చాలా అంటే చాలా కష్టపడుతుంది కాబట్టి ఈసారైనా విజయం తనని వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే కష్టపడాలి, అలాగే కప్పు గెలవాలి, తనకి ఇక్కడన్నా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా యూట్యూబ్ ఛానల్ తరపున. మీకందరూ కూడా నిజంగా ఇలాగే అనిపిస్తే మీరు కూడా విష్ చేయండి, అలాగే అందరు కూడా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కుకు విత్ జాతిరత్నాలు అయితే నెక్స్ట్ లెవెల్లో బాగా జరుగుతుంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.